అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడను ఆది కాండము పద్దెనిమిది పద్దెనిమిది పరిలోకమందున్న మా తండ్రిని నామము గాక నీ రాజ్యము గాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమెను